మాల్షా షరీఫ్, మరియం షియూనా భారత్ మాల్దీవుల మధ్య చిచ్చు రేపింది ఈ ఇద్దరే. వివరంగా చెప్పాలంటే ఏడాది జనవరిలో ప్రధాని మోడీపై నోరు పారేసుకున్న మాల్దీవుల మంత్రులు ఈ ఇద్దరే. తాజాగా ఈ నేతలు తమ పదవులకి రాజీనామా చేశారు. అది కూడా మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జు భారత పర్యటన ఖరారైన సమయంలో. అందుకే ఈ అంశం హాట్ టాపిక్గా మారింది. నిజానికి మోడీపై విమర్శల తర్వాత ముయిజ్జు ఆ ఇద్దరిపై సస్పెన్షన్ వేటు వేశారు. కానీ ఇప్పుడు పదవులకు రాజీనామా ఎందుకు చేశారన్నది అసలు ప్రశ్న. ఇంతకు వివాదాస్పద మంత్రులు రాజీనామా వెనుక అసలు ఏం జరిగింది? మాల్దీవులు నిజంగా దారికొచ్చిందా?
మంత్రుల రాజీనామా మాల్దీవులు దారికొచ్చినట్టేనా? జయశంకర్ పర్యటన తర్వాత ముయిజ్జు తీరు మారిందా? మాల్దీవుల అధ్యక్షుడి భారత పర్యటన సీక్రెట్స్ ఏంటి? మన స్నేహితుడు మన శత్రువుతో చేతులు కలిపి మన పతనం కోరుకుంటున్నాడని తెలిస్తే ఏం చేస్తాం? వెంటనే అతన్ని దూరం పెడతాం. మన నుంచి అతడికి ఎలాంటి సాయం అందకుండా చూసుకుంటాం. కానీ పొరుగు దేశాల విషయంలో ఇలా జరగడానికి అవకాశాలు తక్కువ. మరి ముఖ్యంగా భౌగోళికంగా కీలక ప్రాంతాల్లో ఉండే మిత్ర దేశాలు మన శత్రువులతో చేతులు కలిపినప్పుడు తెగింపుతో వ్యవహరించడం అంత సులువేం కాదు. మహమ్మద్ ముయిజ్జు మాల్దీవులకు అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇండియాకు అలాంటి పరిస్థితులే ఎదురయ్యాయి. చైనా మద్దతు నేత అయిన ముయిజ్జు ఇండియా అవుట్ సెంటిమెంటును రగిల్చి అధికారంలోకి వచ్చారు. వస్తూనే భారత్పై విషం చిమ్మడం మొదలుపెట్టారు. మన దేశానికి వ్యతిరేకంగా చైనాకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ హిందూ మహాసముద్రంలోకి డ్రాగన్ను ఆహ్వానించారు. ఈయన చేసిన మాల్దీవులను దెబ్బకొట్టడం ఇండియాకు పెద్ద విషయమేం కాదు. సింపుల్ గా ఎగుమతులు నిలిపేస్తేనే నలిగిపోయే దేశం అది. కానీ మోడీ సర్కార్ ఆ పని చేయలేదు. ఆ దేశ ప్రతి కష్టంలో అండగా నిలుస్తూ వచ్చింది. ఎందుకంటే చైనాకు ఛాన్స్ ఇవ్వకూడదు కాబట్టి. దౌత్య వివాదం వేళ భారత్ అనుసరించిన ఈ వైఖరే మాల్దీవుల మనసు మార్చినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే కొద్ది రోజులుగా భారత విషయంలో ఆ దేశ అధ్యక్షుడి వైఖరిలో మార్పు కనిపిస్తోంది. భారత్ మాల్దీవుల దౌత్య వివాదానికి అసలు కారణం ప్రభుత్వం మార్పు కాదు, మారిన సర్కారులో మంత్రుల వ్యవహార శైలి. మాల్దీవుల మంత్రులు మాల్షా షరీఫ్, మరియం షియునా జనవరి నెలలో ప్రధాని మోడీపై రెచ్చిపోయి విమర్శలు చేశారు. ప్రధాని మోడీ లక్షద్వీప్ను ప్రమోట్ చేసిన వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రధాని అండర్ వాటర్ డైవింగ్ విన్యాసాలు చేస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ క్రమంలో ప్రధాని లక్షద్వీప్ పర్యటనపై ఆయన ఫోటోలపై మాల్దీవుల ముగ్గురు మంత్రులు అవమానకర వ్యాఖ్యలు చేశారు. ఒక మహిళా మంత్రి అయితే భారత ప్రధాని ఒక జోకర్గా కనిపిస్తున్నారని హద్దుమీరి విమర్శించగా, మరొక మంత్రి భారత ప్రజలు పరిశుభ్రతను పాటించాలని విమర్శించారు. ఈ ఇద్దరి వ్యాఖ్యలతోనే రెండు దేశాల మధ్య దౌత్య వివాదం మొదలైంది. వెంటనే బాయ్కాట్ మాల్దీవ్స్ హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లోకి వచ్చేసింది. పరిస్థితిని అర్థం చేసుకున్న మాల్దీవుల అధ్యక్షుడు మంత్రులను సస్పెండ్ చేశారు. అక్కడితో వివాదం సమసిపోలేదు. పదే పదే చైనా అనుకూల నిర్ణయాలు తీసుకుంటూ భారత్ను రెచ్చగొట్టే ప్రయత్నాలు కూడా జరిగాయి. చివరికి ఏం జరిగిందో ఏమో, అప్పుడు సస్పెండ్ అయిన మంత్రులు తాజాగా తమ పదవులకు రాజీనామా చేశారు. అది కూడా ముయిజ్జు భారత పర్యటన ఖరారైన సమయంలో. మంత్రుల రాజీనామాతో మాల్దీవుల రాజకీయాల్లో కీలక మార్పు జరగబోతోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే మాల్దీవుల్లో ఉన్నట్టుండి ఈ మార్పు ఎందుకొచ్చింది?
2024 ఆగస్టు 9 భారత్ మాల్దీవుల దౌత్య వివాదంలో ఆ రోజును కీలక మలుపుగా చూడొచ్చు. ఎందుకంటే భారత విదేశాంగ మంత్రి జైశంకర్ మాల్దీవుల్లో అడుగుపెట్టింది ఆ రోజే. జైశంకర్ ఏ మ్యాజిక్ చేశారో తెలీదు కానీ అప్పటి వరకు చైనా అనుకూల నిర్ణయాలతో రెచ్చిపోయిన మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జు ఫస్ట్ టైం భారత విషయంలో సానుకూల వ్యాఖ్యలు చేశారు. మాల్దీవుల సన్నిహిత మిత్రుల్లో భారత్ ఒకటని, తమకు ముఖ్య భాగస్వామి అని ముయిజ్జు పొగడ్తల వర్షమే కురిపించారు. మాల్దీవులకు అవసరమైనప్పుడల్లా సాయం చేయడానికి భారత్ ముందుంటుందని తెలిపారు. అంతేకాదు, ఆ పర్యటనలోనే తమ 28 దీవుల నిర్వహణను భారత్కు అప్పగించాలని ముయిజ్జు నిర్ణయం తీసుకున్నారు. అప్పటి వరకు మాల్దీవులు తన అడ్డానే అని రిలాక్స్డ్ గా ఉన్న బీజింగ్ కు ఈ నిర్ణయం పెద్ద షాకే ఇచ్చింది. ఎందుకంటే మాల్దీవుల అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత చైనాలో పర్యటించిన ముయిజ్జు తన 36 దీవులను డ్రాగన్ కంట్రీకి అప్పగిస్తున్నట్లు ప్రకటించారు. ఆ తర్వాత చైనా 1200 కోట్ల పెట్టుబడుల గురించి మాట్లాడింది. చైనా మాల్దీవుల మధ్య ఈ ఒప్పందం కుదరడంతో భారత్లో ఆందోళన మొదలైంది. ఈ దీవులపై చైనా ప్రభావం ఉంటే భారత భద్రతకు అదే పెద్ద సవాలుగా మారుతుందన్న ఆందోళనలు వ్యక్తమయ్యాయి. ఇంకేముంది, వెంటనే జైశంకర్ యాక్షన్లోకి దిగిపోయారు. దౌత్య వివాదం పీక్స్కు చేరిన వేళ మాల్దీవుల పర్యటనకు వెళ్లి తన మార్కు దౌత్యం ద్వారా ముయిజ్జును మళ్లీ దారిలోకి తెచ్చారు. నిజానికి మేం విడిచిపెడితే నువ్వు మునిగిపోవడం ఖాయమని భారత్ కూడా అప్పుడప్పుడు మాల్దీవులను హెచ్చరిస్తూనే ఉంది. చివరికి చైనాకు కట్టబెట్టాలని చూసిన 36 దీవుల్లో 28 దీవుల బాధ్యత ఇండియాకు దొరికింది. దీంతో అక్కడ చైనా ఆటలు సాగే అవకాశాలు లేకుండా పోయాయి. ఈ మొత్తం వ్యవహారంలో ఇండియా దౌత్యంతో పాటు బీజింగ్ అలసత్వం కూడా ఉంది. ముయిజ్జు ఆశించినంత సాయం జిన్పింగ్ ప్రభుత్వం చేయకపోవడం కూడా ముయిజ్జు తిరిగి భారత్ వైపు చూడటానికి ప్రధాన కారణంగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక ముయిజ్జు భారత పర్యటనకు ఎందుకు వస్తున్నారన్న ప్రశ్నకే వస్తే, ముయిజ్జు భారత్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటీవల మాలిలో విలేకరుల సమావేశంలో ఆ దేశ మంత్రి మాట్లాడుతూ స్వేచ్ఛా వాణిజ్యానికి సంబంధించి చర్చలు ప్రారంభమయ్యాయని చెప్పారు. వాణిజ్య సౌలభ్యం కోసం మాల్దీవులు అన్ని దేశాలతో ఎఫ్టీఏలను కలిగి ఉండడానికి సిద్ధంగా ఉందన్నారు. చైనాతో 2018 సంవత్సరంలోనే మాల్దీవులు ఎఫ్టీఏను కలిగి ఉంది. దీనిపై అబ్దుల్లా యమీన్ ప్రభుత్వ హయాంలోనే సంతకాలు జరిగాయి. కానీ అది అమలు కాకముందే ఆయనను ప్రజలు ఓడించారు. తదనంతరం వచ్చిన ఇబు సోలిహి ప్రభుత్వం దానిని నిలిపేసింది. చైనాతో ఎఫ్టీఏ అమలుపై ముయిజ్జు ఈ నెలలోనే ప్రకటన చేయబోతున్నారని వార్తలొచ్చాయి. కానీ దానికంటే ముందు భారత్తోనే ఆ ఒప్పందాన్ని కుదుర్చుకోవాలని భావిస్తున్నట్టు తాజా పరిస్థితులు చూస్తే అర్థమైపోతుంది. ముయిజ్జు పర్యటనలో ఎఫ్టీఏపై క్లారిటీ వస్తే మాల్దీవుల్లో డ్రాగన్ వికృత క్రీడకు కాలం చెల్లినట్టే.